సంక్రాంతి సంబరాల్లో గాలిపటాలు ఎగురవేసేవారు విద్యుత్ తీగలకు దూరంగా ఉండాలని విద్యుత్ శాఖ ఏడీ ఈ బి అశోక్ కుమార్ తెలియజేశారు. తల్లిదండ్రులు తమ పిల్లలను గమనిస్తూ ఉండాలని ఆయన సూచించారు.
స్థానిక చెంచుపేటలోని విద్యుత్ డివిజనల్ కార్యాలయం వద్ద శనివారం సాయంత్రం ఏడీఈ బి అశోక్ కుమార్ మాట్లాడుతూ పలు జాగ్రత్తలు తెలియజేశారు. సంక్రాంతి వేడుకల్లో భాగంగా గాలిపటాలు ఎగురవేసే సమయంలో అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. ఎత్తైన బిల్డింగులపై కరెంటు తీగల వద్ద గాలిపటాలు ఎగరవేయవద్దని చెప్పారు. గాలిపటాలు ఎగురవేసే సమయంలో కరెంటు వైర్లకు తగిలితే తీసే ప్రయత్నం చేయవద్దని చెప్పారు. అడ్డంకులు లేని ఖాళీ ప్రదేశాల్లో పతంగులు ఎగరవేసుకోవాలని ఆయన సూచించారు. పిల్లలు గాలిపటాలు ఎగరవేసే సమయంలో తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలని, పండుగను ప్రజలందరూ ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని అశోక్ కుమార్ కోరారు.
tenali డివిజన్ విద్యుత్ వినియోగదారులందరికీ విజ్ఞప్తి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు tenali డివిజన్ విద్యుత్ సంస్థ నుంచి తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ సందర్భంలో చెప్ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ మన ఈ సంక్రాంతి పండుగలప్పుడు పిల్లలందరికీ సెలవులు ఇవ్వటం జరుగుతూ ఉంది. బంధువులు కూడా ఎంతో సంతోషంగా పండుగ జరుపుకోవడానికి వారి వారి సొంత స్థలాలకి రావడం జరుగుతూ ఉంటుంది. పిల్లలు ఉత్సాహంగా గాలిపటాలు ఎగరవేస్తూ ఉన్నారు. అవి విద్యుత్ లైన్లు ఉన్న దగ్గర ఎగరేయటం వల్ల, లేదా మరి టౌన్లో డాబాల మీద నుంచి గాలిపటాలు ఎగరవేసే టైంలో అవి పెద్ద పెద్ద విద్యుత్ లైన్లకి ముడిపడి చిన్న చిన్న ప్రమాదాలు జరగటం అట్లాంటివి చోటు చేసుకుంటూ ఉన్నాయి. అలా కాకుండా బహిరంగ ప్రదేశాల్లో పిల్లల్ని ఒక బహిరంగ ప్రదేశాలకు పంపించి సంతోషంగా వాళ్ళు పతంగులను ఎగరేసుకోవడానికి తల్లిదండ్రులు ఏర్పాటు చేయాలని, అలా కాకుండా ఒకవేళ ఏదన్నా విద్యుత్ లైన్లు ఉన్న దగ్గర గాలిపటాలు ఎగరవేసే టైంలో ఏదన్నా విద్యుత్ లైన్ల మీద పడ్డప్పుడు వారు వా వాటిని వాళ్ళు లాగటం కానీ లేకపోతే వేరే విధంగా వాటిని తొలగించాలన్న ప్రయత్నం చేయకుండా దగ్గరలో ఉన్న విద్యుత్ అధికారుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏ ప్రమాదం జరగకుండా వాటిని తీసి తొలగించడానికి అవకాశం ఉంది. మరి అందరూ సంతోషంగా జరుపుకునే జరుపుకోవడానికి ఆస్కారం ఉన్న ఈ పండగలో చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు జరిగి మరి ఆ సంతోషాలను కోల్పోవడం జరుగుతూ ఉంది. అలాగే ఆ పతంగులు ఎగరవేసే టైంలో ఈ వైర్లు ఇవి వైర్లు లైన్లకు తగిలిన సందర్భంలో మరి అక్కడ చుట్టుపక్కల ఉన్న కన్జ్యూమర్స్కి కానీ అక్కడ మరి ఆ ఒక ఏరియాకి కరెంటు కూడా మళ్ళీ వెంటనే ఇవ్వలేని పరిస్థితుల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ సంతోషంగా పండుగను జరుపుకోవాలని, మరి పిల్లల్ని పెద్దల సమక్షంలో పతంగులు ఎగరవేసి ఆనందంగా అందరూ పండుగ జరుపుకోవాలని, ఏ ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని విద్యుత్ సంస్థ తరఫున విజ్ఞప్తి చేస్తూ. మరొకసారి.